జనం కోసం న్యూస్ కు స్వాగతం.
ఈరోజు స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ ఆదోని, స్వచ్ఛ సలకలకొండ అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు సలకలకొండ గ్రామానికి రావడం జరిగింది. కానీ ఈ గ్రామంలోన ఎంటర్ అయితేనే మాకు సమస్యలను ముందు పెట్టి వాళ్ళందరూ ఆహ్వానించడం జరిగింది. నిజంగా చాలా బాధాకరం. స్వతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలైనా పల్లెటూర్లు ఎంత దారుణంగా ఉన్నాయి అనేది నిదర్శనం. మీరే చూడండి, ఒక నిమిషం ఇట్లా చూడండి. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఇవి క్లీన్ చేశారో మాకైతే అర్థం కావట్లేదు, కానీ మొత్తం పేరుకుపోయింది చాలా దారుణంగా. ఈ డ్రైనేజీలు అయితే దాదాపుగా ఒక ఐదారు సంవత్సరాల నుంచి క్లీన్ చేయనట్టుగా కనిపిస్తున్నాయి. బట్ బాధాకరం ఏంటంటే గవర్నమెంట్లు మారినా అధికారులు ఎందుకు స్పందించట్లేదో మాకైతే అర్థం కావట్లేదు. మేము అధికారులకి ఈ మీడియా ద్వారా, మీ అందరి మీడియా ద్వారా మేము ఒకటే తెలియజేసుకుంటున్నాము, దయచేసి అధికారుల పని అధికారులు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఈరోజు ప్రజల ఆరోగ్యం బాగుండాలన్నా, ప్రజలు సంతోషంగా సుఖంగా ఉండాలన్నా వాళ్ళు ఇంపార్టెంట్ మెయిన్ మనం డ్రైనేజీలు, కాలువలు, తర్వాత రోడ్లు ఇవన్నీ నీట్గా పెట్టుకోవాలి. అంటే మన పరిసరాలు, మన చుట్టూ ఉండే పరిసరాలు పరిశుభ్రంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. పెద్దవాళ్ళు అనేవాళ్ళు ఆరోగ్యమే మహాభాగ్యం అని. ఆరోగ్యమే మహాభాగ్యం అని ఎందుకు అన్నారు అనేది మనకందరికీ తెలుసు. మన ఆరోగ్యం బాగుంటేనే ఎన్ని కోట్లతో సమానం. ఆరోగ్యం బాగాలేకపోతే వేస్ట్, ఎన్ని కోట్లున్నా వేస్ట్. కాబట్టి అందరు దయచేసి ఊరు గ్రామస్తులకు అందరికి నేను తెలియజేసుకుంటున్నాను, ఎవరో వస్తారని ఏదో చేస్తారని అనే దానికంటే మన ఇంటి ముందు, మనం పక్కింటికి పోయేదొద్దు, ఇక్కడ సైడ్ ఇంటికి పోయేదొద్దు, ఎదురింట్లో పోయేదొద్దు, మన ఇంటి ముందు వరకు మనం క్లీన్గా పెట్టుకుంటే ప్రతి ఒక్కరు అలా పెట్టుకుంటే ఊరంతా బాగుంటుంది. నేను గ్రామస్తులందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా అధికారులు, నిజంగా అధికారులు నిద్రపోతున్నారు. మేము దాదాపుగా ఇది ఆరో గ్రామం స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమంలో ఆరో గ్రామము. బట్ నాలుగైదు గ్రామాలు ఉన్నాయి కానీ బల్లేకల తర్వాత అంత దరిద్రమైన ఊరు ఏదన్నా ఉంది అంటే సలకలకొండ చాలా దారుణంగా ఉంది. కాబట్టి దయచేసి అధికారులు వాళ్ళ పని వాళ్ళు చేస్తే బాగుంటుంది. పంచాయతీ ఎక్స్పెషల్లీ పంచాయతీ సెక్రటరీ పైన చాలా చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. ఆయన అసలు ఊర్లోకి రావడమే మేము చూడలేదని చెప్పి చాలా మంది గ్రామస్తులు అంటున్నారు.
అసలు ఏం పని చేయట్లేదు. తర్వాత ఇంత ఉన్నా కూడా ఇంకొకటి కూడా మా దృష్టికి వచ్చింది, ఆ శానిటరీ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇద్దరు ఉన్నారు వర్కర్స్, వాళ్ళకి నెల నెల జీతాలు ఇవ్వట్లేదు అనేది వాళ్ళు మాకు జీతాలు ఇవ్వట్లేదు కాబట్టి మేము పని చేయట్లేదు అని గ్రామస్తులతో చెప్పారంట వాళ్ళు. గ్రామస్తులు మాకు అదే విషయం చెప్పారు. కాబట్టి నేను ఇక్కడి నుంచి ఎంపీడీఓ గారికి, మా ఎమ్మెల్యే గారికి, అధికారులకు, సబ్ కలెక్టర్ గారికి అందరికీ విన్నవించుకునేది ఏమంటే, మేము స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమంలో గ్రామ గ్రామాన మేము తిరుగుతున్నప్పుడు మా దృష్టికి ప్రధానంగా వచ్చేది ఎక్కడ కానీ అధికారులు పనిచేయట్లేదు. ఎందుకు పనిచేయట్లేదు? ఎన్డీఏ ప్రభుత్వంలోన అధికారులు పనిచేయట్లేదు అనేది ప్రధానమైన అభియోగం ఉంది. కాబట్టి దీన్ని సరి చేసుకుంటే సరే, లేదంటే ఖచ్చితంగా ఈ విషయాన్ని మేము ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తాం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తాం. మొన్ననే నేను ఒక త్రీ మంత్స్ బ్యాక్ కలెక్టర్ గారిని కలిసినప్పుడు అమ్మ మేము కూడా చేస్తాము స్వచ్ఛ భారత్ అన్నారు. మరి నాకు తెలిసి మూడవ శనివారం ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛ భారత్ చేయాలి. మళ్ళీ ఎక్కడ చేస్తున్నారో అధికారులు నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే ప్రతి గ్రామంలోకి చేయాలి, ప్రతి చోట చేయాలి, కానీ ఎక్కడ చేసిన ఆనవాళ్ళు అయితే కనిపించట్లేదు. కాబట్టి అధికారులకు నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను, దయచేసి మీ పని మీరు చేస్తే బాగుంటుంది అని. అదేవిధంగా ఇంకా రాజకీయాలు వద్దనుకునే నేను చాలా విషయాలు నేను మాట్లాడట్లేదు. ఎందుకంటే గత పాలకులు ఎందుకు ఇంత విధి ఇదిగా దీన్ని వదిలిపెట్టారో మాకైతే అర్థం కావట్లేదు. ఆదోనిలో ఉండే నలభై నాలుగు గ్రామాలు వాళ్ళు ఏమైనా అంటే అది ఇది అంటారు, ఇక్కడికి వచ్చి చూస్తే తెలుస్తుంది వీళ్ళు పడే బాధలు. ఎక్స్పెషల్లీ ఇక్కడ ప్రధానమైన సమస్య వాటర్ సమస్య. సాక్షాత్ ఎమ్మెల్యే గారు అసెంబ్లీలోనే ప్రస్తావించారు సలకలకొండ గురించి. సలకలకొండ అనే గ్రామంలోన నెలకొకసారి కూడా తాగునీళ్లు రావట్లేదు అనేది సాక్షాత్ అసెంబ్లీలోన ప్రస్తావించినా కూడా అధికారులు ఎందుకు దీన్ని దీనిపైన దృష్టి సారించట్లేదు అనేది మాకు అర్థం కావట్లేదు. కాబట్టి ఎంత తొందర అయితే అంత తొందర వాటర్ సమస్యను తీర్చే విధంగా జిల్లా అధికారులు అయితేనేమి, నియోజకవర్గ అధికారులు అయితేనేమి క్రియాశీలకంగా పనిచేసి, ఎందుకంటే వాళ్ళు చెప్తున్నారు నెలకు ఒకసారి వస్తున్నాయక్క అని, ఫస్ట్ వస్తూనే మాకు కాళ్ళు నీటి బిందెలతోనే దర్శనం ఇచ్చారు. కాబట్టి ఇప్పటికైనా అధికారులు మేల్కొనాలి, ఈ గ్రామ సమస్యలన్నిటిని కూడా తీర్చాలని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ రాజకీయాలు మాట్లాడకూడదు కాబట్టి మేము మాట్లాడట్లేదు. పోయినసారి పోయిన గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు పంచాయతీల్ని నిర్వీర్యం చేయడం వల్లే ఈ దుస్థితి ఏర్పడిందనేది ప్రధానమైన కారణమని నేను భావిస్తున్నాను. ఎందుకంటే పూడిక ఒక సంవత్సరంలో అంత పూడిక అయితే రాదు. ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చి వన్ వన్ ఇయర్ అయింది, అంత పూడిక రాదు. బట్ ఈ పూడిక చూస్తుంటే ఇప్పుడు చూడండి, మీరే రండి. ఈ ట్రాక్టర్ ఇది మొత్తం కూడా డ్రైనేజ్, ఇది ఇంకా వేరేది ఏమి లేదు. డ్రైనేజీ పూడికనే ఈ ట్రాక్టర్ అయింది. ఎక్కడి నుంచి? ఇక్కడనే దాదాపు ఒక వంద రెండు వందల మీటర్లు కూడా లేదు. ఈ రెండు వందల మీటర్లకే ఒక ట్రాక్టర్ పూడిక వస్తే ఇంకా ఊరంతా ఇంకెంత ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు మేల్కొనాలి. గ్రామస్తులకు కూడా నేను ఒకటి తెలియజేసుకుంటున్నాను, దయచేసి మనం ఎవరో వస్తారనేది వద్దు, మన ఇంటి వరకు మనం క్లీన్గా పెట్టుకుందాం, చైతన్యం చేయాలి. ఇప్పుడు మేము స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమం కూడా ప్రధానంగా రెండు ఉద్దేశాలు. ఒకటి, మేం మా చేతనైనంత వరకు క్లీన్ చేయడం, అంటే వన్ డే ఫుల్గా స్పెండ్ చేయలేం ఎవరన్నా కానీ, మాకెంతవరకు వీలవుతుందో అంతవరకు క్లీన్ చేస్తాం. ఇంక రెండవది వచ్చేసి మిమ్మల్ని చైతన్యవంతులం చేయడం. కనీసం వంద మందిలో ఒక్కరు చైతన్యవంతులైనా కూడా మేము సక్సెస్ అయినట్టు. ఇది గుడిసె కృష్ణమ్మ వచ్చి చేసిపోతే కాదు. కాబట్టి మిమ్మల్ని కూడా నేను పాల్గొనాలని చాలామంది కూడా గ్రామస్తులు ఈరోజు స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో పాల్గొన్నారు, వాళ్ళకి ధన్యవాదాలు నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఇది ఇది మళ్ళీ మేము రామనేది అనుకోవద్దండి, కంపల్సరిగా మళ్ళీ విజిట్కి వస్తాం, అప్పుడు వేరే ఏరియాలో పెడదాం. ఎందుకంటే ఇదొక్క ఏరియాని ఇప్పుడు మేము పొద్దున్నుంచి టిఫిన్ కూడా చేయలేదు నిజంగా. ఖాళీ కడుపులతో మా అన్న వాళ్ళు అందరూ కూడా చాలా బాగా చేస్తున్నారు. ఎస్పెషల్లీ మా స్వచ్ఛ భారత్ టీంకి నిజంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక పిలుపు మేరకు పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా ఒక పిలుపు మేరకు అన్ని గ్రామాల నుంచి, టౌన్ నుంచి ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వాళ్లకు కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నందుకు మీడియా వాళ్ళకు కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మేడం, గుడిసె గుడిసె కృష్ణమ్మ ఎక్కడో గ్రామంలో వచ్చి ఎక్కడో ఒక చోట చేసి గ్రామం అంతా క్లీన్ చేసామని చెప్పేసి కొంతమంది వైసీపీకి చెందిన వాళ్ళు కానీ కొంతమంది ప్రజలు కానీ ఏకంగా పోస్టులు చేయడము సోషల్ మీడియాలో చెప్తున్నారు మేడం. దీనికి ఏం చెప్పదలుచుకున్నారు?
మేము డే వన్ నుంచి స్వచ్ఛ భారత్ కార్యక్రమం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఒకటే చెప్తున్నాం, ఇప్పుడు గ్రామాలకు వెళ్తాం, టోటల్గా గ్రామాలు ఎవ్వరు కూడా క్లీన్ చేయలేం. ఎందుకంటే క్లీన్ చేసి ఎక్కడైతే ఎక్కువగా డ్రైనేజ్ ఉందో, ఎక్కువగా అంటే చెత్త చెదారం ఉందో అక్కడ వెళ్ళి క్లీన్ చేస్తాం. క్లీన్ చేసిన తర్వాత అధికారులకు చెప్తాం, అదేవిధంగా గ్రామస్తులకి చెప్తాం, వాళ్ళని చైతన్యవంతులం చేస్తాం. మేము చేస్తాం, ఇది మేము చేసి వెళ్ళాం, మీరు కూడా ఇంకా పెట్టుకోండి అని చెప్తాం. ఇప్పుడు అధికార ఇప్పుడు వాళ్ళ అవతలంగా ప్రతిపక్షంలో ఉండే వాళ్ళు ఏదో అన్నారని వాళ్ళు అన్న మాటలకు మేమేమి ఇది అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ బల్లేకల్లు, బల్లేకల్లు నిజంగా మేము వచ్చిన తర్వాత టూ డేస్ తర్వాత అక్కడ జేసీబీని పెట్టి క్లీన్ చేయించాం. ఎందుకంటే అది మాతో కాదు, ఎంతమంది మనుషులు వెళ్ళినా అది క్లీన్ చేసేదానికి కాదు. అక్కడికి వెళ్ళి కొంతమంది చూపించారు, గుడిసె గుడిసె కృష్ణమ్మ వచ్చిందా, క్లీన్ చేసిందా అని చెప్పి ప్రజల్ని అడిగారు. ఇప్పుడు నేను ఈ ఏరియాలో క్లీన్ చేస్తున్నా, ఇప్పుడు ఈ ఏరియాలో ఉండే వాళ్ళకందరికీ తెలుసు నేను క్లీన్ చేస్తున్నానో లేదో. అవతలంక ఉద్దేశపూర్వకంగా వచ్చి అవతలంక వెళ్ళి వాళ్ళని అడిగితే వాళ్ళు ఏం చెప్తారు, మా ఏరియాకు రాలేదు ఆమె అంటారు. అది నిజమే కదా.
వాళ్ళ ఏరియాలోకి నేను పోలేదు, అది నిజమే. కానీ నేను చేసింది ఈ ఏరియా. వాళ్ళు నిజంగా అడగాలి అనుకుంటే ఈ ఏరియాకి వచ్చి అడగాలి, అది ధర్మము. వాళ్ళు ఇప్పుడు బురద వేయాలంటే ఏదైనా మాట్లాడవచ్చు. నేను వాళ్ళ విఘ్నతకే వదిలేస్తున్నా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సాయి ప్రసాద్ రెడ్డి గారికి నిజంగా చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, కడుపు మండుతుంది ఇక్కడ నాకు. ఎందుకంటే ఇంత చెత్త చెదారంలోన మనుషులు ఉన్నారంటే నిజంగా నేను ఎమ్మెల్యే అయింటే నేను ఇట్లా పెట్టేదాన్ని కాదు. నేను రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచింటే నేను ఇలా పెట్టేదాన్ని కాదు. ఈరోజు నాకు అధికారం లేదు, అంటే that means నేను ఎమ్మెల్యేని కాదు, కానీ సేవా కార్యక్రమంతో నేను గ్రామాల్లోకి వస్తున్నా. అది కూడా మీరు ఓడ్చుకోలేరంటే మీరు భయపడుతున్నారు. భయపడాల్సిన అవసరం లేదు. మేము మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నాం. ఇక్కడ ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా అందరికీ మేము ఆహ్వానం ఇస్తున్నాం. దయచేసి అందరూ రండి. మా లక్ష్యం ఒకటే, స్వచ్ఛ ఆదోని అనే అవార్డు తెచ్చుకోవాలి. మన ఆదోనిలో ఉండే చుట్టుపక్కల నలభై నాలుగు గ్రామాలు, అదేవిధంగా టౌన్ కూడా మనం క్లీన్ చేసుకుంటే మనమే బాగుంటాం. ఆరోగ్య ప్రమాదంగా ఉండి ఏ గ్రామాన్ని నీట్గా పెట్టారని నేను మళ్ళీ క్వశ్చన్ చేస్తున్నా. ప్రతి గ్రామానికి వెళ్తాను, మిమ్మల్నే క్వశ్చన్ చేస్తాను నేను. ఎందుకంటే మీకు అవకాశం ఇచ్చారు కదా, నా మీద మీరే కదా గెలిచారు, మాజీ ఎమ్మెల్యే మీద మీరే కదా గెలిచారు, మాజీ ఎమ్మెల్యే గారే కదా గెలిచారు. ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే గారికి కూడా మేము ప్రతిదీ విషయాలు తీసుకెళ్తున్నాం. ఎందుకంటే వన్ ఇయర్ అయింది మా ఎమ్మెల్యే గారు వచ్చి. ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారి పైన కూడా మేము ఒత్తిడి తీసుకొస్తాం. ఎందుకంటే వన్ ఇయర్ అయింది, టైం ఇవ్వాలి కాబట్టి మేము ఇస్తున్నాం. ఎందుకంటే మొన్న కూడా బల్లేకల్లు గ్రామానికి వెళ్ళిన తర్వాత మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఆయన కూడా స్పందించారు, సానుకూలంగా స్పందించాడు. ఎమ్మెల్యే గారు కూడా సానుకూలంగా స్పందించారు. కాబట్టి ఇక్కడ